When you walk in the street alone and nobody can hear you go. Ooh, ooh, ooh. Are you happy? Darling, I know you feel, 'cause you're a freak when you get too near. Ooh, ooh, ooh.
Allu Arjun హీరోగా సుకుమార్ తెరకెక్కిస్తున్న crazy project Pushpa the rule. ఇప్పటికే విడుదలైన టీజర్ పాటలకు మంచి రెస్పాన్స్ రావడంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. ఈ మూవీ షూటింగ్ హైదరాబాద్ లో శరవేగంగా జరుగుతుంది. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో వేసిన స్పెషల్ సెట్ లో క్లైమాక్స్ చిత్రీకరిస్తున్నట్లు మేకర్స్ తెలియజేశారు. ఈ షెడ్యూల్లో హీరోతో పాటు సినిమాలో కీలక నటులు పాల్గొంటున్నారు. ఈ సన్నివేశాలు సినిమాకు హైలైట్ గా నిలుస్తాయని, ప్రేక్షకులకు గూస్ బంప్స్ వచ్చేలా ఉంటాయని చెప్పారు. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తుండగా ఫహద్ ఫాజిల్, జగదీష్, అనసూయ, సునీల్, ధనుంజయ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. సుకుమార్ రైటింగ్స్, మైత్రి మూవీ మేకర్స్ సంస్థలు కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇలా పుష్ప టూ పోస్ట్ పోన్ కావడంతో మిగతా తెలుగు సినిమాలు విడుదలకి సిద్ధమైపోయాయి. Mass Maharaja, mister Bachchan, Puri, double iSmart విడుదలకి సిద్ధమయ్యాయి. అలాగే తమిళ సినిమా కూడా తంగలన్ విడుదలకి సిద్ధంగా ఉంది. ఈ మూడు సినిమాలు కూడా ఆగస్ట్ పదిహేనుకి రిలీజ్ కానున్నాయి. అలాగే ఈ మంత్ ఎండింగ్ లో నేచురల్ స్టార్ నాని సినిమా సరిపోదా శనివారం సినిమా కూడా విడుదలకి సిద్ధంగా ఉంది. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై cinema.
When you walk in the street alone and nobody can hear you go. Ooh, ooh, ooh. Are you happy? Darling, I know you feel, 'cause you're a freak when you get too near. Ooh, ooh, ooh.